మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఉల్లెపల్లి గ్రామంలో ముంపు గ్రామాల బాధితులకు Symbiotic Sensational Group of Company ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కంపెనీ ఏరియా మేనేజర్ కృష్ణ మాట్లాడుతూ ఆపదలో ఉన్న ప్రజలకు తమ కంపెనీ యజమాని చేయూతనివ్వడం అభినందనీయమని అన్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు తీవ్రంగా నష్టపోయిన ప్రజలకు నిత్యావసరాలను అందించిన కంపెనీ యజమానికి మరియు సహకరించిన పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు.
నువ్వు కొడతలే, నువ్వు ఆపు.
నా పేరు కృష్ణ. మేము సెన్సేషనల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, మాది మూడు గ్రూపులు ఉన్నాయండి. సెన్సేషనల్, సుపీరియర్, సింబయోటిక్, ప్యాక్, మూడు గ్రూపులు ఉన్నాయి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇక్కడ మొన్న గత వారం కింద జరిగిన వర్షాలతోని మొత్తం అంటే ఊరు మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. ఆ వరదతోటి మొత్తం కొట్టుకుపోయింది అంతా. ఇంకా ఇంట్లో మొత్తం ఉన్న ఈ ఊళ్ళలో ఉన్న ప్రజల పరిస్థితులు చాలా దయనీయంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇన్ఫర్మేషన్ మా ఎండి గారు అయినటువంటి శ్రీ తాలూరి సతీష్ కుమార్ గారు, వారి సతీష్ సతీమణి విజయ్ కుమార్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా మీడియా ద్వారా మీడియాలో మామూలుగా సెల్లులో టీవీలలో చూసి వాళ్ళ హృదయం చలించిపోయి మా వంతు సహాయంగా ఎంతో కొంత మేము ఎంతో ఆర్థికంగా మేము కూడా ఒక పొజిషన్లో ఉన్నాం. ఆ ఉద్దేశంతోనే మా వంతు సహాయంగా మేము కూడా ఎంతో కొంత వీళ్ళకు ఆర్థిక సహాయం చేద్దామని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. గత ఫోర్ డేస్ నుంచి, అంటే ఇప్పటికీ నాలుగు రోజులు అవుతుంది మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టి. ఆ నాలుగు రోజుల నుంచి మేము మొదటగా ఒక ఐదు వందల కుటుంబాలకు ఇస్తే మా వంతు సాయంగా సరిపోతుందని చెప్పేసి అని మేము ఆలోచనతోటి మేము ప్లాన్ చేసి ఒక ఐదు వందల కుటుంబాలకు ఖమ్మంలో వేయడం జరిగింది. ఆ తర్వాతకు వచ్చేసి అక్కడ ఇస్తే మేము చేసింది ఎంత కూడా అసలు సరిపోయే పరిస్థితులు లేదు. అది చాలా చిన్న సహాయం అనిపించింది. మేము ఇచ్చిన మేము ఒక ఐదు వందల మంది అని అనుకున్న దగ్గరికి పోతే అక్కడ ఐదు వేల మంది కంటే ఎక్కువ ఉన్నారు బాధితులు. ఉల్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కూడా వచ్చి చూస్తే మొత్తం కంప్లీట్గా వాళ్ళు తినే బియ్యం కానీ పప్పులు ఉప్పులు ఏమి లేకుండా కంప్లీట్ ఉన్న ఆహార పదార్థాలు అయితుంది, ప్లస్ వాళ్ళకు అంటే మూగజీవాలు అయితుంది, ప్రతిదీ ఒక్కటి ఇది అదని కాకుండా ప్రతిదీ కూడా అన్నీ కొట్టుకుపోయినాయి. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఆ, వాస్తవంగా మాకు ఈ ఇంటిమేషన్ ఇచ్చింది మాకు మీడియా మిత్రులు అయితుంది మన ఆ, సృజన్ అనే బ్రదరు మాకు ఇక్కడ పలానా దగ్గర విలేజ్లో బాగా డ్యామేజ్ జరిగింది, ఈ ఊరికి ఈ విలేజ్కి ఎవరు పాపం రావడం జరగలేదు, కొంచెం లోపలికి ఉంది, అది మీ మీ వంతు సాయంగా ఇక్కడ మీ చేసేది ఇక్కడ చేస్తే ఈ ఊరికి బాగుంటుందని చెప్పేసిన ఉద్దేశంతో చెప్పడంతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ మాకు సపోర్ట్ చేసినట్టు మీడియా మిత్రులకైతుంది, ఈ గ్రామ ప్రజలకైతుంది, అలాగే మా ఎండి గారికి స్పెషల్గా ఈ గ్రామం తరపున నేను వారికి చేతులెత్తి నమస్ నమస్కారం చేస్తున్నా.
బాగా వస్తుంది మన లోగో.